రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. నీ రాజ్యనీతి నియమములు తెలిపె నీదు జనులకు, నీ కృపా సత్య సంపదలు నిలిపె నీదు ప్రజలకు. పరమందు ఆసీనుడా, అతి పరిశుద్ధ దేవుడా, పరమందు ఆసీనుడా, అతి పరిశుద్ధ దేవుడా, కరుణించి మమ్ము కాపాడు మమ్ముని కలిమి హస్తాలతో. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. ఈ నింగి నేల మారినా, గాలి సంద్రములెగసిన, ఈ పర్వతములే కూలినా, నివురులయ్యవి ఎగసిన, యుగ యుగములకు రాజువు మమ్మేలు పోచుండవు. యుగ యుగములకు రాజువు మమ్మేలు పూజ్యుండవు.
దయచూపి మాపై దరి చేర్చు నీకై నీ దయాహస్తాలతో. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి.
ఆదికాండము ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడలో నుండి బయటకు రండి. పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులును మొదలైన సమస్త శరీరులలో నీతో కూడానున్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవాహుతో చెప్పెను. కాబట్టి నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ వింటున్నారో వారందరినీ దీవించి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే అనుగ్రహించి బలపరచమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామమును బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.